Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనము హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి సో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లకి సో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తారా, ఎస్డబ్ల్యూఓ మీద సో ఆ యొక్క నోటిఫికేషన్ మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, ఒకటే చెప్తాను నేను, ఆఫీసర్ యొక్క హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు గత డిసెంబర్లో రావడం జరిగింది, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రావడం జరిగింది. సో కాబట్టి ప్రస్తుతము ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్లకైతే మరి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తే గనక చాలా అంటే చాలా లీగల్ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో మీరేమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఇప్పుడు మనకు డిఎస్సి మీద కూడా ఈ చర్చ నడుస్తుంది. సో డిఎస్సిలో గనక ఈ దీని గురించి మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేస్తే గానీ సో మరి ఆ ఫలితాలు ఆలస్యం అవుతాయి అన్నట్టుగా ఈరోజు సాక్షి పేపర్లో కూడా రావడం జరిగింది. సో దీనికి ప్రధానంగా ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లకి దీనిని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే కనుక కులగణన అనేది చేయాలి, జనాభా గణన అనేది చేయాలి. వీటి యొక్క డేటా ఆధారంగా బేస్ చేసుకొని సో కొత్త ఆర్డినెన్స్ తీసుకొచ్చి చేస్తామని చెప్పారు గౌరవనీయులు ముఖ్యమంత్రి చెప్పారు. సో కానీ చెప్పారు కానీ ముఖ్యమంత్రి సార్ చెప్పారు, కానీ ఎలాంటి ఆర్డినెన్స్ తీసుకొచ్చినా కానీ మళ్ళీ తీరా అది కోర్టు మెట్లు ఎక్కేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో హాస్టల్ వార్డెన్ పైన కానీ, గ్రూప్ ఫోర్ కానీ, జేఎల్ కానీ, అలాగే ఇతర ఇతరతర నోటిఫికేషన్లు అన్నీ కూడా సో వీటిపైన ప్రభావం అయితే ఉండదు. ముఖ్యంగా డిఎస్సి పైన కూడా ప్రభావం అయితే అసలే ఉండదు. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటే, రాబోయేటటువంటి నోటిఫికేషన్లలో మాత్రం దీనికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ తీసుకురావచ్చు, ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. అది రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ పవర్స్ మనకి ఇచ్చింది. సో రాష్ట్రాలకు వెసులుబాటు కల్పించింది. సో మీరు చేసుకోండి, మీరు చేసుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చింది. సో ఎలా చేసుకోవాలంటే ఎలా పడితే అలా చేసుకోవడానికి లేదు, దానికి ఒక పద్ధతి అంటూ ఉంది కాబట్టి సో అది ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్ళాలంటే సో సరైనటువంటి డేటా సేకరణ చేయాలి. ఈ ఉపకులాలకు సంబంధించి సో ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో ఏంటనేది ఖచ్చితంగా డేటా అనేది సేకరించి ఇంప్లిమెంటేషన్ చేస్తారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి దీని యొక్క ప్రభావం అయితే నైంటీ పర్సెంట్ ఉండదండి. సో అలా చేస్తే కనుక నోటిఫికేషన్ రద్దు చేయాలి, నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇవ్వాలి. సో అలా సాధ్యమవుతుందంటే సో సాధ్యం కాదు. ఆల్రెడీ మనం పరీక్షలు రాసేసాము, అంతా అయిపోయింది కాబట్టి రోస్టర్ పాయింట్ కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది. రోస్టర్ పాయింట్ మళ్ళీ అదంతా కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూస్ అనేవి అవుతాయి కాబట్టి సో మరి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది డిఎస్సి పైన కానీ, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పైన కానీ, తర్వాత మనకు గ్రూప్ ఫోర్ కానీ, జేఎల్ కానీ, సో ఏదైనా సరే, సో ఇప్పుడైతే దాని మీద ఎలాంటి ప్రభావం అయితే ఉండదు. రాబోయేటటువంటి నోటిఫికేషన్లలో ఖచ్చితంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది మనం చేసుకోవచ్చు, ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి రాబోయే జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల పైన సో ఖచ్చితంగా అది ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. మిత్రులారా, దీనిపైన ఇంకా మీకేమైనా కామెంట్స్ ఉంటే కనుక కింద ఖచ్చితంగా తెలియజేయండి. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much.